రూపాయలు 25, 12,500, 12,500, 26, 26, 650, 7 రూపాయలు డబలు 750, 13,000 ఏక్, 13,000 ఏక్, 13,100, 31, 31, 31, 31, గిరణ 26 బస్తాలు, 31, 31, 31, 13,100 ఏక్, 13,100 ఏక్. నా 31, 26 150, 2 రూపాయలు, 2 రూపాయలు, 2 రూపాయలు, 32, 32, 32, 32, 32, 13,200 ఏక్, 13, 2 రూపాయలు, 32, 2 రూపాయలు వచ్చింది. ఒక 50 అంట, 50 బాగుంది క్వాలిటీ, 50 రూపాయలు అంట. 32, 32, 50 రూపాయలు, 50 రూపాయలు బాబు, 32 50, 3 రూపాయలు, 13,300 ఏక్, 13,300 ఏక్. ఏమండి అందరికి కోరిక, ఆసాం కోరిక మనది. 3 రూపాయలు అన్న, 2 సార్లు అని కొట్టేద్దాం, 3 సార్లు అని కొట్టేద్దాం, ఏక్ బార్ దో బార్ కొట్టేద్దాం. 3 రూపాయలు మనం నిన్న రేట్ రాసుకోమంటారు, 5 రూపాయలు రాసుకోమంటారు. ఇక 13,300 వచ్చింది, పాట మీద వస్తారంట. 50 రూపాయలు అన్న రవిబాబు, 50 రూపాయలు అంట.
మహేష్ ఆడు.
3 రూపాయలు రవిబాబు, 13,300. పాతిక వద్దులే, 100 రూపాయలు. 50 రూపాయలు, 50 రూపాయలు, 13,350 ఏక్. నిన్న రేటు రవిబాబు, నిన్న రేటు 3 సార్లు కొట్టేస్తామంటే 350, 350, 350, RL set 350, MNR set. ఏమండి 350 వచ్చింది, ఆసాం కనుక్కోండి. 13,350 ఏక్, 350 దో.
నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, ఈరోజు అయితే మార్కెట్ పొజిషన్ ఏం బాగాలేదండి. సో చూస్తున్నారు కదా, వెనకాల మొత్తం బస్తాలు అయితే తెలిసాయి. సో 121 బస్తాలు రైతు తీసుకొస్తే 26 బస్తాలకి అయితే జెండా పాట వేశారు. వాళ్ళు వచ్చేసి 28 వరకు హైయెస్ట్గా తీసుకుంటున్నారు డీలర్స్ అండి. బెస్ట్ వచ్చేసి ఇక 20, 25 ఆ విధంగా అయితే తీసుకుంటున్నారు. సో రకాలైతే ఎంతేం రాలేదండి మార్కెట్కు. సో అంటే ఏమంటాం లావు రకాలు అయితే వచ్చాయి మనకు. రెగ్యులర్గా అయితే వస్తూనే ఉంటాయి. రోజైతే ఎక్కువ తేజానే ఉందండి, వేరే క్వాలిటీస్ అయితే ఏం రాలేదు. సో పూర్తిగా అయితే ఈ జెండా పాట వీడియో. సో మొత్తం మార్కెట్ మొత్తం తడిసింది, వేరే రకాలైతే ఏం కనిపించలేదు. సో కొత్తగా మన ఛానల్ చూస్తుంది, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.